హలో అండి, welcome back to my channel. ఇవాళ వ్లాగ్ వచ్చి మేము మష్రూమ్స్ కోసం అయితే వచ్చాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మాది పాతిల్లు యాక్చువల్గా. సో ఇక్కడ మేము అప్పుడు ఉండేవాళ్ళము, ఇప్పుడు లేము. సో ఇక్కడ చూడొచ్చు అసలు ఎంత బాగుందో వ్యూ. ఇదంతా యాక్చువల్గా పొలాలు. ఇప్పుడు పొలాలు ఎవరు చేయట్లేదు కాబట్టి అలా అయితే అయిపోయాయి. మేము లేము కాబట్టి సో మొత్తం చెట్లు అవన్నీ వచ్చేసాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ చూడండి పుట్ట కానీ ఎలా ఉందో. యాక్చువల్గా ఇలా పుట్టలు ఉన్న దగ్గరే మష్రూమ్స్ అయితే వస్తాయి. మాకైతే నిన్న మధ్యాహ్నము నుంచి ఫుల్ వర్షాలు. సో దానివల్ల మాకైతే మష్రూమ్స్ దొరుకుతాయని మేమైతే సో వేటాడడానికి వచ్చాము ఇక్కడ. సో చూద్దాము దొరుకుతాయా లేదో అని వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సో మాకు ఎలా దొరికాయి ఏంటి, మేము ఎలా అయితే ఈరోజు వెతుకుతున్నామని. ఇది యాక్చువల్గా ఇవన్నీ పొలాలే, కానీ ఆ పొలాల్లో వాళ్ళు వేరే వాళ్ళది ఇది యాక్చువల్గా ల్యాండ్. సో వాళ్ళైతే ఈ చెట్లన్నీ పెట్టారు, ఇవి మెడిసిన్స్కి వాడతారంట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, చెట్లన్నీ కనిపిస్తున్నాయి కదా. సో ఇలా అయితే అయిపోయాయి. బట్ చూడడానికైతే అడవిలాగా అనిపిస్తుంది, బట్ ఇది అడవి కాదు. సో పొలాల్లోనే. సో ఇక్కడ మేమైతే చూస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఈ ప్లేస్కి వచ్చామంటే చాలు మాకు ఖచ్చితంగా మష్రూమ్స్ అయితే దొరుకుతాయి. సో ఎప్పుడైనా కూడా వర్షాలు పడి ఉరుములు మెరుపులు వచ్చాయంటే చాలు, సో ఇక్కడికైతే వచ్చేస్తాం మేము ఖచ్చితంగా. అయితే 1 or 2 కాకపోయినా మినిమంలో మినిమం అయితే మాకు దొరుకుతాయి. సో వీడియో అయితే ఈరోజు ఎండ్ వరకు చూడండి, మాకు ఎన్ని దొరికాయి మష్రూమ్స్ అనేది మీరు కూడా చూడొచ్చు. అసలు ఎలా దొరుకుతాయి, ఎలా వచ్చాయి ఏంటి అనేసి అయితే మనం ఈరోజు వ్లాగ్లో అయితే చూద్దాము. సో ఇక్కడ చూడడానికి అయితే ఫుల్ అడవి టైప్లోనే అనిపిస్తుంది, బట్ అడవి కాదండి, ఇవన్నీ పొలాలే. సో పొలాల దగ్గర ఏంటంటే మాకు ఒక గట్టులాగా ఉండేది. సో ఆ గట్టు పైన అయితే మాకైతే అవి దొరికేవి. సో ఫైనల్గా ఇక్కడైతే మేము చూసాము, కొన్ని అయితే కనిపించాయి. అక్కడ చిన్న చిన్న పురుగులు కూడా ఉంటున్నాయి. సో చూసి జాగ్రత్తగా అయితే తీసుకుంటున్నాము. సో చూడండి, మాకైతే ఇక్కడ ఒక 2 మష్రూమ్స్ అయితే దొరికాయి. ఇలా అయితే ఉంటాయి. సో కొన్ని విడిగిపోయినవి కూడా ఉంటాయి, బట్ విడిగిపోయినవి అంత టేస్ట్ ఉండవు. ఇవి మొగ్గలు, సో ఇవైతే చాలా బాగుంటాయి. సో ఇలా అయితే మేము అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి వెతుక్కొని మొత్తము అన్నీ అయితే తీసుకుంటున్నాము. సో మష్రూమ్స్ అంటే నాకు చాలా ఇష్టము. Every year natural mushrooms compulsory తింటాను. ఇంకా మా ఇంట్లో అందరూ కూడా చాలా బాగా తింటారు. బట్ ఇవేంటంటే జాగ్రత్తగా తీయాలి, లేదంటే విరిగిపోతాయి. నేనైతే ఒకటి ట్రై చేశాను తీద్దామని, బట్ అయితే హాఫ్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా నెక్స్ట్ మా వదిన అయితే నేను తీస్తానని చెప్తుంది, ఇంకా మిగతా ఆమె తీసేసింది. సో చూడండి, ఇలా అయితే ఉంటాయి మనకు మష్రూమ్స్. ఇవి ఎక్కువగా మనము పుట్టపైనే చూడొచ్చు. ఇక్కడ మేము ఇప్పుడు తీస్తుంది కూడా మళ్ళీ మాకు ఇంకొన్ని దొరికాయి, అవి కూడా పుట్టపైనే ఉన్నాయి. సో చూడండి, పాములు కూడా ఉంటాయేమో అని చెప్పి జాగ్రత్తగా చూసి మరీ తీసుకోవాలి. సో ఒక్కొక్కసారి పాములు కూడా ఉండొచ్చు. సో కేర్ఫుల్గా అయితే మనం చూసి మరీ తీసుకోవాలి. వీటిని అందుకే ఏమో పుట్టగొడుగులు అంటారు, పుట్టపైనే వస్తాయి కాబట్టి పుట్టగొడుగులు అని అంటారేమో. సో ఇక్కడైతే పాము లాగా తొర్రలు కూడా కనిపిస్తున్నాయి మాకైతే. సో కొంచెం జాగ్రత్తగా చూసి అయితే ఫైనల్గా తీసుకున్నాము. ఇక్కడైతే వ్యూ కూడా చాలా బాగుంది. ఇక్కడ వాటరు అంతా సేమ్, అసలైతే నాకు అడవిలోకి వచ్చినట్లే ఉంది మొత్తము.
యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే ఇవి అందరికీ కూడా కనిపించవు. నాకైతే అసలు ఒక్కటే కనిపించింది, మా వదినకి అన్నీ కనిపిస్తున్నాయి. సేమ్ ఆ కలర్ అయితే ఈ మట్టి కలరే ఉంది. దానివల్ల నాకైతే అసలు మష్రూమా లేకపోతే చెత్త అనేది అర్థమే కావట్లేదు. ఇంకా మా వదినకే చాలా ఇదే కనిపించాయి. ఇంకా అవన్నీ పెరుక్కొని ఇంటికైతే బయలుదేరాలి. సో ఇంకా చూస్తున్నాము ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పి.
మళ్ళీ ఇంకోటి కనిపించింది గాయ్స్. రేపు మళ్ళీ వస్తే మనకి ఇక్కడ కనిపించవచ్చు, మళ్ళీ అవకాశం ఉంది. ఇక్కడ వాటర్ భలే ఉంది. అదే సేమ్ ఆ భూమి కలర్లో ఉంది, అందుకే కనిపించడం కొంచెం కష్టం. ఇక్కడ ఎవరో ఆల్రెడీ లోడేశారు, ఎవరో ఆల్రెడీ వచ్చేదంతా లోడిందారు. ఇక్కడైతే ఉండే ఛాన్స్ ఉంది, దొరకచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా లేస్ ఉన్నాయి, పెరికేస్తున్నారు. కనిపించిందా? ఆల్రెడీ ఎవరో లోడేసి సగం వదిలేశారు ఫ్రెండ్స్. ఇటు సైడ్ లేవా? అవునా?
ఉన్నాయా? మరి లోతులో పోద్రా? చూడు. ఎక్కువగా లేసినాయి కదా, అందుకు ఉంటాయి. ఉంటాయి, దండిగానే లేసినాయి కదా, ఉండొచ్చు. ఎంత కేజీ కూడా అసలు? మరి కదా. పెద్ద మనకి పంపించచ్చా? వస్తే దాకా ఉంటాయా? అందులో కూడా ఫ్రిడ్జ్లో పెడతా. కూర చేసి పెట్టేస్తా, ఫ్రై పెట్టేస్తా కూడా. వచ్చింది తినేస్తుంది కదా. ఇంక ఇష్టం అంటున్నా. అదే ఇంక ఇష్టం అంటున్నా.
ఫైనల్గా అయితే అన్నీ తీసేసుకున్నాము. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడైతే ఒక పెద్ద పుట్ట అయితే ఉంది, కానీ ఈ పుట్ట పైన అయితే ఏమీ లేవు. సో మష్రూమ్సే లేవు ఏమి కూడా. సో దీనిపైన ఓన్లీ పాములు ఉండేలా ఉన్నాయి. సో ఇంకా మేము అవేం టచ్ చేయలేదు, ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మర్రి చెట్టు. యాక్చువల్గా ఇది మేము చిన్నప్పుడైతే ఇక్కడికి వచ్చి మేము ఆడుకునే వాళ్ళము. సో ఉయ్యాళ్ళు లాగా కట్టుకొని అయితే ఊగే వాళ్ళము. సో అప్పుడైతే చాలామంది ఉండేవాళ్ళు మా ఇంటి దగ్గర. సో అప్పుడైతే ఇక్కడ హ్యాపీగా అందరూ పిల్లలు వచ్చేసి ఉయ్యాలు ఊక్కుంటూ, ఇక్కడ దగ్గరలో ఒక బావి కూడా ఉండేది. సో స్విమ్మింగ్ చేసుకొని ఇక్కడైతే ఈత ఆడుతూ అలా అలా టైం పాస్ చేసేవాళ్ళము. ఇక్కడ ఊడలు కూడా ఈ ఊడ నాది అని చెప్పి నేమ్స్ కూడా రాసుకునే వాళ్ళం మేమైతే. సో దాన్ని ఎవరు టచ్ చేయకుండా మేమే ఊగేవాళ్ళము. సో చాలా బాగా ఫన్ ఉండేది ఈ చెట్టు దగ్గర. సో అవైతే నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి చిన్నప్పటివి. ఇంకా సరే అని ఇక్కడ ఆల్రెడీ ఎవరో ఊడలు కూడా కట్టి పెట్టున్నారు ఉయ్యాల్లాగా. సో ఒకసారి ఊగుదామని చెప్పి ఇంకా ఊగేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. And మర్చిపోకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి for my latest videos. So మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.
సుధాకి చీటీలకి ముగ్గురు దగ్గర సుధా దగ్గర తీసుకుంటే మీ ఆయనకి ఇచ్చేసినాడు చీటీకి. ఆయన కూడా అదే చెప్పినాడు, నాకు వడ్డీ మాత్రం వద్దు, నువ్వు వడ్డీ వేస్తాను ఇచ్చేయి అనేసి. ఆయనకి చెప్పినాడు. బాదురుకి పోతాను కొరతలు ఆయన దగ్గర 10,000 తెచ్చి బాదురులో చీటీ కట్టేసినాడు.